Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Om Vishnupad Paramahamsa Parivrajkacharya Stotra Shata Shri Srimad Abhay Charanaravinda Bhaktivedanta Swami Prabhupada key Jai. Bhagavad-Gita యథాతథం కీ జాయ్. మీరు ఇంకా ముందుకు రావచ్చు, పైకి రండి, అంటే ప్లేస్ సరిపోవాలి కదా. మీరు పైకి వచ్చేయండి, మీరు ముందుకు వచ్చేయండి, ఇంకా ఇంకా కూర్చోవచ్చు, ఇక్కడ పక్కన కూడా కూర్చో, పైకి వచ్చేయండి. ఉందిలే. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. Bhagavad-Gita యథాతథం.
అంతవంతు ఫలం తే ఆయా దేవతలు ఉండే వివిధ లోకాలను ఉంటారని ఇక్కడ స్పష్టంగా చెప్పబడింది. ఉదాహరణకు సూర్య ఉపాసకులు సూర్యలోకానికి చేరుకుంటాడు, చంద్రుని పూజించేవాడు చంద్రలోకానికి చేరుకుంటారు. అదేవిధంగా ఎవరైనా లోకాన్ని పొందుతాడు. అంతేగాని ఏ దేవతను పూజించినా ప్రతి ఒక్కరు భగవంతునే చేరుకుంటారని కానే కాదు. అది ఇక్కడ తోసిపుచ్చబడింది. ఎందుకంటే దేవతారాధకులు భౌతిక జగత్తులో వివిధ లోకాలకు వెళ్తారని, కానీ భగవద్భక్తులు నేరుగా భగవంతుడి పరమలోకాలకు వెళ్తాడని స్పష్టంగా ఫలితాలు కలగా కలగాలని మాట ఇక్కడ లేవనెత్తబడింది. అయినా దేవతారాధకులు అల్పబుద్ధి కలవారు. ఎందుకంటే దేహంలో ఏ భాగానికి ఆహారం అందించాలో వారికి తెలియదు. వారిలో కొందరు మాట్లాడుతూ ఆహారాన్ని అందించడానికి అంగాలు అనేక మార్గాలు ఉన్నాయని మాట్లాడుతూ ఉంటారు. ఇది పుష్టికరం కానే కాదు. ఎవరైనా శరీరాన్ని చెవుల ద్వారా కళ్ళ ద్వారా ఆహారించగలరా? ఈ దేవతలందరూ భగవానుని విరాట్ రూపంలో వివిధ అంగాలని వారికి తెలియదు. అజ్ఞాన వశంగా వారు ప్రతి దేవత ఒక ప్రత్యేక భగవంతుని దేవదేవుని ప్రత్యర్థి అని అనుకుంటారు. కేవలం దేవతలే కాదు, సాధారణ జీవులు కూడా భగవంతులోని భాగాలే. బ్రాహ్మణులు దేవదేవుడి శిరమని, క్షత్రియులు అతని భుజాలని, వైశ్యులు అతని ఉదరమని, శూద్రులు అతని పాదాలని, వీరందరూ వివిధ కార్యాలు చేస్తారని Srimad Bhagavatamlo చెప్పబడింది. స్థితిలో నిమిత్తం లేకుండా మనిషి తాను దేవతలు ఇద్దరు భగవంతుని అంశాలేనని తెలుసుకుంటే అతని అజ్ఞాన పరిపూర్ణమవుతుంది. ఈ భౌతిక జగత్తులో లోకాలు, దేవతలు, వారి ఆరాధకులు సమస్తము నశించిపోయే పోయేవే కనుక దేవత దేవతల ఆరాధన ద్వారా లభించే ఫలితాలు నశింపు కలిగినటివే. అందుకే దేవతార్చ దేవతార్చన ద్వారా లభించే ఫలాలు నశించేవే. అల్పబుద్ధి కలిగినటువంటి జీవుల చేయటువంటి ఆరాధన చేయబడుతుందని ఈ శ్లోకంగా స్పష్టంగా చెప్పబడింది. అర్థమైందా మీకు? ఇప్పుడు నేను చదివింది అర్థమైంది కదా? ఎంతమందికి అర్థమైంది? ఓకే. ఓం అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షుర్మిళితమైన తస్మై శ్రీ గురవే నమః. వందేయం శ్రీ గురో శ్రీయుతపదకమలం శ్రీ గురున్ వైష్ణవాంశ శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం Krishna చైతన్యదేవం శ్రీ రాధాకృష్ణ పాదాన్ సహగ లలిత శ్రీ విశాఖాన్వితాం చ. ముఖాం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుం దినతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama. So ఈరోజు ఈ శ్లోకాన్ని ఎందుకు మాట్లాడుతున్నామంటే, ఈరోజు మన భాస్కర్రావు గారి ఇంట్లో రాధాకృష్ణులకు ఆరాధన ప్రారంభం చేస్తున్నాం. వారి ఇల్లు మందిరంగా మార మారబడుతుంది ఇప్పుడు. అంటే ప్రతి ఒక్కరి ఇందిర ఇల్లు Krishna మందిరంగానే ఉండాలా? అందరి ఇల్లు రాధా రా ఎక్కడికి వెళ్ళాం ఎక్కడికి వెళ్ళాం? మళ్ళీ వస్తే ఇక్కడ వేరే విగ్రహం, మళ్ళీ వస్తే ఇక్కడ వేరే విగ్రహం ఒకటి ఉంది. అక్కడ ఒకటే కాదు, అన్ని మార్గాలు ఒకటే కాదు, అన్ని మతాలు ఒకటే కాదు, అందరూ ఒకటే కాదు. అందరూ ఒకటే అనేది ఎక్కడ ఒకటే.